హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి.
మనకైతే ఆషాఢ మాసం కంప్లీట్ అయిపోయింది కదండి ఈ రోజుతో. రేపటి నుంచి అయితే శ్రావణ మాసం కదా. మనకి శ్రావణ మాసం ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే 2025 జూలై 25 శుక్రవారంతో మొదలయ్యి ఆగస్టు 22 శుక్రవారంతో ముగుస్తుందండి. మనకి ఈసారి అయితే 5 శుక్రవారాలు అయితే వచ్చాయి. శ్రావణ మాసంలో మనం ప్రత్యేకంగా శ్రావణ శనివారాలు కూడా ప్రత్యేకంగా పూజ చేస్తూ ఉంటాం. స్వామి అమ్మవార్ల అనుగ్రహం మన మీద ఉందంటే మనం ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉంటాం. శ్రావణ శుక్రవారం రోజున అమ్మవారిని పూజిస్తాం. శ్రావణ శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తాం. అయితే శుక్రవారం రోజైనా శనివారం రోజైనా సరే స్వామి అమ్మవారిని ఇద్దరిని పూజించాలి. మనం లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం ఉంటేనే సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉంటాం. వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రం శ్రావణ నక్షత్రం. అందుకే శ్రావణ మాసంలో స్వామివారిని విశేషంగా పూజించాలి. ఈ వీడియోలో నేను మొదటి శ్రావణ శనివారం రోజున స్వామి అమ్మవార్ల పూజను నేనే విధంగా చేసుకుంటానో మీతో షేర్ చేసుకుంటానండి. పూజ అయితే చాలా సింపుల్గా చేసుకుంటాను. పూజా మందిరంలోనే చేసుకోవచ్చు, లేదు అంటే పీఠం ఏర్పాటు చేసుకొని కూడా చేసుకోవచ్చు. శ్రావణ శనివారం రోజున ఉదయాన్నే లేచి ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసుకొని ఇంటి ముందు చక్కగా ముగ్గులు వేసుకొని తలస్నానం చేసి ముందుగా ద్వార పూజ చేసుకోవాలి. గుమ్మాన్ని చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గుమ్మం మీద కొద్దిగా పసుపు కుంకుమ అక్షంతలు పువ్వులు పెట్టి 2 అగరవత్తులను వెలిగించి ప్రసాదం పెట్టి హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. ద్వార పూజ కంప్లీట్ అయిన తర్వాత ఇంట్లో పూజ చేసుకోవాలి. ద్వార పూజ ఎందుకు చేస్తామంటే అమ్మవారిని ఆహ్వానం పలుకుతూ ఇంట్లోకి రమ్మని ద్వార పూజ అయితే చేస్తామండి. ప్రతి ఒక్కరూ కూడా గుమ్మం దగ్గర పసుపు కుంకుమ వేసి దండం పెట్టుకోండి. ద్వార పూజ కంప్లీట్ అయిన తర్వాత మీరు పూజా మందిరంలో అయినా చేసుకోవచ్చు, పీఠమైనా ఏర్పాటు చేసుకోవచ్చు అని చెప్పాను కదండి. పీఠం ఏర్పాటు చేసుకోవాలి అనుకుంటే మీరు ఎక్కడైతే పీఠం ఏర్పాటు చేసుకుందాం అనుకున్నారో తడి క్లాత్తో తుడిచి బియ్యం పిండితో అష్టదళ పద్మ ముగ్గు వేసుకొని ఒక పీటను శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ ముగ్గు మీద వేసి ఒక క్లాత్ను వేసి జాకెట్ ముక్కను కానీ టవల్ని కానీ వేసి స్వామి అమ్మవార్ల ఫోటోను నిలుపుకోవాలి. నేనైతే సింపుల్గా పూజా మందిరంలోనే చేసుకుంటున్నానండి. నేనైతే ముందుగా దేవుళ్ళందరికీ కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టాను. స్వామి అమ్మవార్లు ఇద్దరికీ కూడా కాయనహారం వేశానండి. మీ దగ్గర తులసి దళాల మాల ఉంటే వేయండి, చాలా మంచిది. పూజలో గోమాతను పెట్టుకోండి. శ్రావణ మాసం నెల రోజులు కూడా గోమాతను పూజిస్తే చాలా మంచిది. గోమాతలో సకల దేవతలు కొలువై ఉంటారు అంటారు. గోమాతను పూజించడం వల్ల సకల పాపాలు తొలగిపోతాయి, సకల దేవతల అనుగ్రహం మనకు కలుగుతుంది. ముందుగా దీపారాధన చేసుకోవాలి. మట్టి ప్రమిదల్లో కానీ వెండి ప్రమిదల్లో కానీ ఇతర ప్రమిదల్లో కానీ చేసుకోవాలి. ముందుగా నూనెను వడ్డించి 3 ఒత్తుల్ని ఒక ఒత్తిగా చేసి ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ వెలిగించుకోవాలి. ముందుగా మనం ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండడానికి గణపతి పూజ చేసుకుంటాం కాబట్టి మీరు పీఠం ఏర్పాటు చేసుకుంటే వినాయక స్వామి విగ్రహం అయినా పెట్టుకోవచ్చు, పసుపు గణపతినైనా పెట్టుకోవచ్చు. నేను పూజా మందిరంలో చేసుకుంటున్నాను కాబట్టి వినాయక స్వామి ఫోటో డైరెక్ట్గా పెట్టుకున్నానండి. స్వామి అమ్మవార్ల ఫోటోకి అటు ఇటు గజములు అయితే పెట్టుకున్నానండి. లక్ష్మీదేవి అమ్మవారికి, వెంకటేశ్వర స్వామికి బొట్లు పెట్టిన తర్వాత పువ్వులు కూడా సమర్పించాలి. ముందుగా వినాయక స్వామి దగ్గర పూజ చేసుకోవాలి. స్వామివారికి పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పువ్వులు అన్నీ సమర్పించాలి. ప్రసాదం కూడా పెట్టాలి. నేనైతే జామ పండు అయితే ప్రసాదంగా పెట్టాను. ఓం గం గణపతి నమః అనుకుంటూ వినాయక స్వామి దగ్గర పూజ చేసుకోవాలి. వెంకటేశ్వర స్వామి దగ్గర పిండి దీపాల్లో దీపారాధన చేస్తే చాలా మంచిది. అలానే తులసి దళాలతో పూజ చేసినా చాలా చాలా మంచిదండి. అమ్మవారి దగ్గర నేను ఒక బౌల్లో పసుపు, ఇంకొక బౌల్లో కుంకుమ నిండుగా పెట్టుకున్నాను. మనం నిండు నూరేళ్ళు కూడా సుఖ సంతోషాలతో సౌభాగ్యంతో ఉంటామండి ఇలా పసుపు కుంకుమలు నిండుగా పెట్టుకోవడం వలన. నా దగ్గర స్వామి అమ్మవార్ల విగ్రహాలు ఉన్నాయండి, అందుకే పెట్టుకున్నాను. మీ దగ్గర లేకపోతే స్వామి అమ్మవార్ల ఫోటో దగ్గరే పూజ చేసుకోవచ్చు. 1 రూపీ కాయిన్స్తో కూడా అభిషేకం చేయొచ్చు. వినాయక స్వామి పూజ కంప్లీట్ అయిన తర్వాత నేనైతే హారతి ఇచ్చానండి. తర్వాత అయితే గోమాత దగ్గర కూడా పసుపు కుంకుమ వేసి పువ్వులు వేసి దండం పెట్టుకున్నాను. ఇక్కడ నేను వెంకటేశ్వర స్వామికి అభిషేకం అయితే చేస్తున్నా అండి. ఒక బౌల్లో వెంకటేశ్వర స్వామి విగ్రహం పెట్టుకున్నాను. మీ దగ్గర వెంకటేశ్వర స్వామి విగ్రహం లేకపోతే 1 రూపీ కాయిన్ వేసి అమ్మవారిగా గాను స్వామివారిగా భావించి అభిషేకం చేసుకోవచ్చు. గోవిందనామాలను చదువుకుంటూ లేదా ఫోన్లో వినుకుంటూ ఓం నమో వెంకటేశాయ అనుకుంటూ నేనైతే శుద్ధ జలంలో తులసాకులు వేసి అభిషేకం అయితే చేస్తున్నా అండి. మీరు కావాలంటే ఆవు పాలతో కూడా చేసుకోవచ్చు, మంచినీటితో కూడా చేయొచ్చు. తులసి దళాలు వేసి అభిషేకం చేస్తే చాలా మంచిది. నేనైతే గోవిందనామాలను చదువుకుంటూ ఈ విధంగా స్వామివారికి అయితే అభిషేకం చేస్తున్నా. అమ్మవారికి కూడా చేయొచ్చు. రాగి గ్లాసులో వాటర్ పెట్టుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. రాగి గ్లాసు కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టి ఒక పువ్వునైతే సమర్పించాలి. దీపం సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపం దగ్గర 2 అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలి. దీపం వెలిగించిన వెంటనే దీపం దగ్గర కూడా నేనైతే ముందుగా స్వామివారి దగ్గర పూజ చేసుకుంటున్నా.
గోవిందా.
ఓం నమో వెంకటేశాయ అనుకుంటూ స్వామివారి దగ్గర తులసి దళాలను అయితే సమర్పిస్తున్నా అండి.
గోవిందా.
గోవిందనామాలను చదువుకుంటూ వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం చదువుకుంటూ తులసి దళాలతో, పువ్వులతో, అక్షంతలతో 1 రూపీ కాయిన్స్ అయితే పూజ చేసుకున్నా అండి. మీరు కావాలంటే పువ్వులతో అక్షంతలతో కూడా పూజ చేసుకోవచ్చు. స్వామివారి దగ్గర ఒక్క తులసి దళం పెట్టినా చాలా చాలా మంచిది. తులసి దళాల మాల ఉంటే మాత్రం తప్పకుండా స్వామివారికి సమర్పించండి. ఒక్క పిండి ప్రమిదలో దీపారాధన చేసినా చాలా మంచిది. ఇక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే నేను పెట్టుకున్నా. శంకుచక్ర నామాలు ఉన్న విగ్రహం పెట్టుకున్నాను. మీ దగ్గర విగ్రహం లేకపోతే స్వామివారి ఫోటో దగ్గరే తులసి దళాలను సమర్పించండి. తులసి దళాల మాల ఉంటే మాత్రం ప్రతి ఒక్కరూ తప్పకుండా వేయండి. నా దగ్గర మాల లేదండి. నేనైతే స్వామివారి అష్టోత్తరం చదువుకుంటూ తులసి దళాలను సమర్పించాను. ఈ విధంగా 1 రూపీ కాయిన్స్తో కూడా అష్టోత్తర పూజ చేశాం కదండి. ఈ 1 రూపీ కాయిన్స్ని మళ్ళీ శుద్ధి చేసి పూజలో వాడుకోవచ్చు, లేదంటే బీరువాలైనా పెట్టుకోవచ్చు. చాలా చాలా మంచిది. లేదంటే గుడికి వెళ్ళినప్పుడు కానుక కూడా వేయొచ్చు. మనం పూజ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే చేతి నిండా గాజులు వేసుకొని చక్కగా చీర కట్టుకొని బొట్టు పెట్టుకొని గంధం పెట్టుకొని సూత్రాలకి పసుపు రాసుకొని కాళ్ళకి పసుపు రాసుకొని పూజ చేసుకుంటే ఆ అమ్మవారి అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుంది. స్వామివారి దగ్గర పూజ కంప్లీట్ అయిన తర్వాత అమ్మవారి దగ్గర కూడా పూజ చేసుకుంటున్నా అండి.
మనం గోవిందనామాలను చదువుకోవచ్చు, లేదా ఫోన్లో వినుకుంటూ కూడా ఈ విధంగా పూజ అయితే చేసుకోవచ్చు. అమ్మవారి దగ్గర కూడా నేను పూజ చేసుకుంటున్నాను అండి మంగళకరమైన వస్తువులతో. లక్ష్మీదేవి అమ్మవారికి కూడా పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పువ్వులు పెట్టాను. శ్రీమాత్రే నమః అనుకుంటూ అమ్మవారి దగ్గర ఎరుపు రంగు చిట్టుగాజులతో, గోమతి చక్రాలతో, గవ్వలతో అయితే పూజ చేసుకుంటున్నాను. అమ్మవారికి మంగళకరమైన వస్తువులతో పూజ చేస్తే చాలా చాలా మంచిదండి. లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ పువ్వులతో, అక్షంతలతో, గవ్వలతో పూజ అయితే చేసుకోవచ్చు. పసుపు కొమ్ము సమర్పించిన చాలా చాలా మంచిదండి. అమ్మవారి పూజలో ఎక్కువ దీపాలు వెలిగించుకుంటే చాలా మంచిది. పిండి దీపాల్లో దీపారాధన చేస్తే చాలా చాలా మంచిదండి. నాకు వీలు అవ్వలేదండి పిండి దీపాల్లో దీపారాధన చేయడానికి, అందుకే నేను మట్టి ప్రమిదలో దీపారాధన చేశాను. మట్టి ప్రమిదలో దీపారాధన చేసిన చాలా మంచిది. ప్రమిదలకు కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టాను. ఇక్కడ ఆవు నెయ్యితో దీపారాధన చేశానండి. నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేయొచ్చు. మీ దగ్గర మంగళకరమైన వస్తువులు లేకపోతే అమ్మవారి దగ్గర పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పువ్వులు సమర్పించి పువ్వులతో అక్షంతలతో కూడా అష్టోత్తర పూజ అయితే చేసుకోవచ్చు. తులసి దళాలు మాత్రం స్వామివారి దగ్గర, అమ్మవారి దగ్గర సమర్పించవచ్చండి. శ్రావణ శనివారం అంటే చాలా విశేషమైన రోజును కాబట్టి ఈ రోజున ఒక్క తులసి దళం స్వామివారి దగ్గర సమర్పించిన స్వామి అమ్మవార్ల అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుంది. అమ్మవారికి ఎరుపు రంగు గులాబీ పూలతో పూజ చేస్తే చాలా చాలా మంచిదండి. ఇక్కడ శ్రావణ శనివారం కాబట్టి నేను స్వామివారికి అయితే అభిషేకం చేశాను. మీరు కావాలంటే అమ్మవారికి కూడా చేయొచ్చు. శ్రావణ మాసంలో వచ్చే శనివారం రోజున స్వామివారిని ఈ విధంగా పూజిస్తే స్వామివారి అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుందండి. ఈ విధంగా స్వామి అమ్మవార్లు ఇద్దరి దగ్గర కూడా పూజ చేసుకున్న తర్వాత ప్రసాదంగా పరమాన్నం కానీ, బెల్లం ముక్క కానీ, అరటిపండు కానీ, ఏదైనా పండు కానీ పెట్టొచ్చు. తర్వాత నేను 2 అగరబత్తులను వెలిగించి ధూపం చూపించాను. ఏకహారతితో వెలిగించాను కదండి, ఆ ఏకహారతిని అలానే వదిలేయాలి, అదే కొండెక్కిద్ది. తర్వాత 2 అగరబత్తులను వెలిగించి ధూపం చూపించి ప్రసాదం పెట్టి హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలండి. మీకు వీలైతే మాత్రం స్వామివారి దగ్గర ఒక్క పిండి ప్రమిదైనా వెలిగించండి. 7 కానీ 9 పిండి ప్రమిదలో దీపారాధన చేస్తే చాలా చాలా మంచిది. పూజ కంప్లీట్ అయిన తర్వాత స్వామివారి దగ్గర పంచహారతి వెలిగిస్తే చాలా చాలా మంచిదండి. మామూలుగా కర్పూర హారతి ఇస్తాం కదా, ఈ విధంగా ఒత్తులతో ఆవు నెయ్యి ఒత్తులు కానీ లేకపోతే నువ్వుల నూనె వేసి ఒత్తులతో పంచహారతి ఇచ్చామనుకోండి చాలా చాలా మంచిది. నేనైతే ఈరోజు పంచహారతి అయితే ఇస్తున్నా. నేనైతే ఈ విధంగా స్వామి అమ్మవార్లు ఇద్దరు కూడా పంచహారతి ఇస్తున్నా అండి. హారతి ఇచ్చిన తర్వాత ధూపం వేసి ఇల్లంతా కూడా చూపించాలి. స్వామి అమ్మవార్ల అనుగ్రహం మా అందరితో పాటు మీ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని ఎప్పుడూ కోరుకుంటా అండి. నేనైతే శ్రావణ శనివారం రోజున స్వామి అమ్మవార్ల పూజను ఈ విధంగా చేసుకుంటాను. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.